Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్టీసీ డిపోలో డిపో మేనేజర్ సురేఖ ఆధ్వర్యంలో ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లకు వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మెదక్ డిపో రీజియన్ ఆఫీసర్ కృష్ణారెడ్డితో కలిసి ఆమె మాట్లాడారు. ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు ఎలాంటి మానసిక ఒత్తిడి లోను కాకుండా ఉల్లాసం పరిచేందుకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఆదేశాలతో వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. మహాలక్ష్మి కార్యక్రమం చేపట్టిన తర్వాత ఆర్టీసీ మరింత ప్రజాదరణ పొందుతుందని చెప్పారు. ప్రయాణ సమయంలో ఆర్టీసీ సిబ్బందిని ఇబ్బంది పెట్టకుండా ప్రజలు వారితో కలుపుగోలుగా మెలగాలని సూచించారు.
విజయవంతంగా జరుపుకుంటున్నాం. మా ఎండి గారు సజ్జనార్ గారి పిలుపు మేరకు మా ఆర్టీసీ ఎంప్లాయీస్ మేము అందరము మా పర్సనల్ లైఫ్ ప్రతిరోజు డ్యూటీ కమిటెడ్గా మేము నిరంతరము డ్యూటీలో మేము ఉంటాము. కాబట్టి కార్ ఈ ఈరోజు ఎంతో మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా కూడా మా ఆర్టీసీ కార్మికులు చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది, వారికి సేవలు అందించడంలో ఎలాంటి అలుపు సొలుపు లేకుండా చాలా శాయశక్తులా కృషి చేస్తున్నారు. కర్ణాటకలో మాదిరిగా మన తెలంగాణలో ఎలాంటి దుస్సంఘటనలు కానీ ఎలాంటివి జరగలేదు. సక్సెస్ఫుల్గా మహాలక్ష్మి స్కీమ్ని మేము సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తున్నాము. ఇలాంటి మా కార్మిక సోదరులందరూ, సోదరిమణులందరూ వారికి మానసిక ఉల్లాసం కోసము మా ఎండి గారు ఈ వనభోజనాలు అనే కార్యక్రమాన్ని పెట్టారు. కాబట్టి ఈరోజు సంతోషంగా అందరము ఈ వన వనభోజనాలు చేసుకుంటున్నాము.